కడప ఉరుసే షరీఫ్ విజ్ఞాపన. మహాజనులారా, మత సామరస్యానికి మారుపేరుగా భారతదేశంలోనే ప్రసిద్ధిగాంచిన ప్రముఖ సూఫీ పుణ్యక్షేత్రమైనటువంటి కడప అమీన్ పీర్ దర్గా యందు నవంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి తొమ్మిది నవంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు శ్రీ హజ్రత్ సూఫీ సర్మస్త్ సాని చిల్లాకష్ ఖ్వాజా సయ్యద్ షా అరీఫుల్లా మొహమ్మద్ మొహమ్మదుల్ హుసేని చిష్టి ఉల్ ఖాద్రీ వారి ఉరుసే ముబారక్. ఉరుసు వివరములు: గంధము నవంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదు బుధవారం, ఉరుసు నవంబర్ ఆరు రెండు వేల ఇరవై ఐదు గురువారం, ఆల్ ఇండియా ముషాయిరా నవంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం, ఎనభై ఒకటవ అంతర్జాతీయ కవి సమ్మేళనం నవంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు శనివారం, గొప్ప కవ్వాలి ప్రోగ్రాం నవంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం, పీఠాధిపతి వారి మెర్వానీ జూలూస్. ఆస్థాన ఏ మగ్దుముల్లాహి పదకొండవ పీఠాధిపతి అయిన శ్రీ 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 హజ్రత్ ఖ్వాజా సయ్యద్ షా అరీఫుల్లా మొహమ్మద్ మొహమ్మదుల్ హుసేని స్వామివారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరుగును. కావున భక్తులందరూ పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందాలని ఆశిస్తున్నాం. అందరూ ఆహ్వానితులే. ఇట్లు కడప అమీన్ పీర్ దర్గా స్వామివారి అభిమానులు మరియు భక్త బృందం.